గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, పదమూడు శాఖల్లో ఉన్నటువంటి ఉద్యోగాల ఖాళీలకు సంబంధించినటువంటి అన్నీ కూడా భర్తీ చేయాలనేసి ఇక్కడ నిర్ణయించుకున్నటువంటి సమాచారం అయితే కనబడుతుంది. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి ఆల్రెడీ ప్రభుత్వము వివిధ శాఖల్లో ఉన్నటువంటి ఖాళీలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా భర్తీ చేయాలనేసి ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. సో ఏ క్షణంలో అయినా కూడా భర్తీ చేసే దిశల్లో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉన్నదన్నమాట. మొత్తానికైతే గతంలో మరి ఏదైతే నోటిఫికేషన్స్ లేని కారణంగా మరి ప్రభుత్వం ఎటువంటి స్పందించలేకపోయింది. మరి ఈసారి మాత్రం జూలై ఇరవై ఐదులో జరిగేటటువంటి క్యాబినెట్ మీటింగ్ ద్వారా ఉద్యోగాలన్నీ అన్నీ కూడా భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుందండి. ఖచ్చితంగా ఏ దిశలో అయినా సరే, ఏ క్షణంలో అయినా సరే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. దాదాపుగా నలభై వేల ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి ఇక్కడ ప్రధానమైన డిమాండ్గా కనబడుతుంది. సో ఇక్కడ ప్రధాన శాఖల్లో ఉన్నటువంటి భర్తీలు, ప్రధాన ఏ శాఖల్లో ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారంటే మేజర్గా ఇక్కడ రెవెన్యూ శాఖల్లో వచ్చేసి, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పోలీస్ శాఖలో ఇక్కడ భర్తీ చేయడానికి ప్రభుత్వము ఇక్కడ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసిందండి. జూలై ఇరవై ఐదున జరిగేటటువంటి ఈ యొక్క క్యాబినెట్ మీటింగ్లో దీనికి సంబంధించినటువంటి చర్చ కూడా జరుగుతుంది. అదేవిధంగా జాబ్ క్యాలెండర్ కూడా ప్రకటించే అవకాశం ఎక్కువ కనపడుతుంది. గతంలో సీఎం రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మంత్రి పొన్నం ప్రభాకర్ సార్ కూడా లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తాము మార్చి లోపల అనేసి ప్రకటించడం కూడా జరిగింది. మరి అదే దిశగా ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది సార్. ఖచ్చితంగా అయితే భర్తీ దిశలో వెళ్తుంది. ఖచ్చితంగా ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఈసారి మాత్రం తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇంతటి భారీ స్థాయిలో ఉద్యోగాలు భర్తీ ఎన్నడూ లేని విధంగా మరి దాదాపు కూడా రెండు లక్షల ఉద్యోగాలకు భర్తీ చేయాలనే దిశతో ఉన్నది. ప్రభుత్వం గతంలో ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీని నెరవేర్చుకోవడానికి ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది. ఖచ్చితంగా అయితే ఏ దిశలో అయినా సరే, ఖచ్చితంగా ఏ క్షణంలో అయినా సరే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఇక్కడ కనబడుతుంది సార్. మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూలో ఉంచుకోండి. ఈసారి ఉద్యోగం ఈ ఇయర్ కొట్టండి జాబ్ మీరు. మరి ఇంతటి చక్కని అవకాశము ఎప్పుడు రాదండి. ఎందుకంటే గతంలో నుంచి చూస్తున్నాము, గత ప్రభుత్వాల నుంచి దాదాపు కూడా టెన్ ఇయర్స్ తర్వాత కూడా రానటువంటి నోటిఫికేషన్ కూడా ఉన్నాయి. అలాంటి తరుణంలో వచ్చేటటువంటి నోటిఫికేషన్ను వదలొద్దు, అవకాశాన్ని వినియోగించుకోండి. పదమూడు శాఖల్లో దీనికి సంబంధించినటువంటి ఉద్యోగాలంటే దాదాపుగా ఒక లక్ష ముప్పై ఐదు ఉద్యోగాల పైన ఉంటాయండి. ఖచ్చితంగా ఆల్రెడీ కమిటీని నియమించారు.
మనకు కమిటీ రిపోర్ట్ కూడా సెప్టెంబర్ తొమ్మిది లోపల ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆగస్ట్ సెక్షన్లోనే జాబ్ క్యాలెండర్ కూడా ప్రకటన ఉండే అవకాశం కూడా కనబడుతుంది. రేపు జరగబోయేటటువంటి జూలై ఇరవై ఐదో తారీఖున ఈ యొక్క మీటింగ్లో భాగంగా జాబ్ క్యాలెండర్ ప్రకటించే అవకాశం ఉన్నది, చర్చించే అవకాశం ఉన్నది. అదేవిధంగా స్థానిక సంస్థల ఎలక్షన్స్ కూడా మరి దీనికి సంబంధించినటువంటి కూడా ప్రధానమైన చర్చ కూడా ఉండేటటువంటి అవకాశం ఎక్కువ కనబడుతుంది. My dear friends, ఇంతటి భారీ అవకాశాన్ని ఖచ్చితంగా వినియోగించుకోండి. డిఎస్సిలో దాదాపుగా పదివేల ఉద్యోగాలతో సెప్టెంబర్లోనే నోటిఫికేషన్ ఇవ్వాలనేసి ప్రభుత్వము ముందడుగు వేయడం జరిగింది. అదేవిధంగా అటు ఎస్ఐ కానిస్టేబుల్ నియామకాల్లో కూడా భర్తీ చేయాలనేసి ఆల్రెడీ డిపార్ట్మెంట్ వైజ్గా ఫోన్లు కాల్ కూడా వచ్చి వస్తున్నాయి. వివిధ శాఖల్లో ఉద్యోగాలు భర్తీ దిశగా ముందుగా అడుగు వేయడం జరుగుతుంది. రెవెన్యూ డిపార్ట్మెంట్స్లో దాదాపుగా పదమూడు వేల ఉద్యోగాలు ఉన్నాయి సార్. పదమూడు వేల ఉద్యోగాలు భర్తీ దిశగా ఉన్నాయి. ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఈ సిచ్యువేషన్లో మీరు చేసేది ఒకటే, మీ యొక్క సబ్జెక్ట్ను రివిజన్ చేసుకోవడం. ఖచ్చితంగా మీరు ఇప్పుడు కనుక శ్రమిస్తే రేపటి విజేతలు మీరే అవుతారు. ఇది సార్ ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.